ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏడాదైనా rythu bandhu నిధులు విడుదలయ్యాయా? మీరు చూసుకోవచ్చు. ఆనాడు నిజాం సర్కార్ను నిలదీసిన గడ్డ నల్గొండ అని బారాసా కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. ఈ జిల్లాకు మాజీ సీఎం కేసీఆర్ ఏం చేశారని అసెంబ్లీలో ఓ మంత్రి అడిగారని ఆయన వరి ఉత్పత్తిలో జిల్లాను నెంబర్ 1 చేశారని చెప్పారు. నల్గొండ క్లాక్ టవర్ కూడలిలో బారాస రైతు మహాధర్నా నిర్వహించారు. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ సహా పలువురు ముఖ్య నేతలు ఈ ధర్నాలో పాల్గొన్నారు. తొలుత నాగార్జున కళాశాల వద్ద తెలంగాణ తల్లి విగ్రహాన్ని కేటీఆర్ నివాళులర్పించారు. అక్కడి నుంచి మనం చూసుకుంటే క్లాక్ టవర్గా ర్యాలీ బయలుదేరింది. rythu bandhu కింద కేసీఆర్ ప్రభుత్వం రైతులకు 73,000 కోట్లు ఇచ్చింది. నల్గొండ బిడ్డలు జీవోత్సవంగా మారటానికి కారణం కాంగ్రెస్. ఆ పార్టీ అధికారంలోకి వస్తే రైతు బంధుకు రామ్ రామ్ అవుతుందని కేసీఆర్ ఎప్పుడో చెప్పారు. అధికారంలోకి వచ్చిన ఏడాదైనా కూడా rythu bandhu నిధులు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందన్నారు. సో ఈ విధంగా రైతు బంధుకు సంబంధించి ఇవ్వాల్సింది రైతులకైతే అన్యాయం చేశారని ఇప్పుడు సగం మందికి తగ్గించేసి కొత్త పేర్లతో ఏదో తెస్తున్నారు, అది కూడా సగం సగం ఇస్తున్నారని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.